భోగి పండుగ ఎందుకు జరుపుకుంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ప్రజలు దేవేంద్రుడిని చాలా భక్తితో పూజించేవారు. వారు ప్రతి సంవత్సరం ఇంద్రుడిని సంతోషపెట్టడానికి యజ్ఞాలు, పూజలు చేసేవారు. అయితే ఒకసారి ప్రజలు శ్రీకృష్ణుని ఉపదేశం ప్రకారం గోవర్ధన పర్వతాన్ని పూజించడాన్ని ప్రారంభించారు. ఇది చూసిన ఇంద్రుడు చాలా కోపంతో ప్రజలపై కరుణలేమిగా వర్షాన్ని కురిపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిన్న వామన వేళ్లతో ఎత్తి ప్రజలను రక్షించాడు. ఈ సంఘటన తర్వాత ఇంద్రుడు అహంకారం తగ్గి అతను శ్రీకృష్ణుడిని పూజించాడు. ఈ కథ ప్రకారం భోగి పండుగ పాత అలవాట్లను, అహంకారాన్ని, చెడు పనులను వదిలివేసి కొత్త ఆశలను, మంచి పనులను ప్రారంభించే సంకేతంగా భావించబడుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.